నమస్కారం అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి, కలలో వినాయకుడు కనిపిస్తే దాని అర్థం ఏమిటి? మనలో చాలామందికి ఎప్పుడో ఒకసారి గణపతి బప్పా మన కలలో దర్శనమిస్తారు. ఆ దృశ్యం చాలా ప్రశాంతంగా, భక్తి భావంతో ఉంటుంది. కానీ ఆ కల వెనుక దాగి ఉన్న అర్థం మీ జీవితాన్ని మార్చే శుభ సూచనగా ఉంటుంది. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, వినాయకుడు అనగానే బుద్ధి, విద్య, సాఫల్యం, అడ్డంకులను తొలగించే దేవుడు. అతను మన జీవితంలోని ప్రతి అడ్డంకిని తొలగించి కొత్త మార్గం చూపిస్తాడు. కాబట్టి కలలో గణపతి దర్శనం అంటే మీ జీవితంలో ఇప్పటివరకు ఎదురైన ఇబ్బందులు, అవరోధాలు తొలగబోతున్నాయనే స్పష్టమైన సంకేతం. గణపతి విగ్రహం కనిపిస్తే ఇది చాలా శుభమైన సంకేతం. మీ ఇంటికి ధనవృద్ధి, మానసిక శాంతి, కొత్త అవకాశాలు రావచ్చని సూచిస్తుంది. ముఖ్యంగా వ్యాపారులు, ఉద్యోగులు, విద్యార్థులకు ఇది శుభప్రదమైన కల. గణపతి మీతో మాట్లాడినట్టుగా కనిపిస్తే ఇది అరుదైన కల. దీని అర్థం మీలో ఉన్న ఆత్మవిశ్వాసం పెరిగే సమయం వచ్చింది. దేవుడు మీతో నేరుగా మాట్లాడుతున్నట్లే. మీ నిర్ణయాలపై విశ్వాసం ఉంచండి, భయపడకండి అని సూచిస్తున్నాడు. గణపతి పూజ జరుగుతున్నట్టుగా కనిపిస్తే ఈ కల పూర్వజన్మ పుణ్యఫలమని చెబుతారు. ఇది మీ కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయనే సూచన. వివాహం, సంతానం లేదా కొత్త ఆరంభం వంటి ఆనందకర సంఘటనలు జరగవచ్చు. కీక్యాప్ 4 గణపతి విగ్రహం విరిగినట్టుగా కనిపిస్తే ఇది ఒక హెచ్చరిక. మీ మనసులో ఉన్న ఆందోళన, అనిశ్చితి కారణంగా కొన్ని సమస్యలు రావచ్చు. కానీ భయపడవద్దు, గణపతి స్వయంగా మీకు దిశ చూపిస్తాడు. ఈ కల తర్వాత ఒక చిన్న గణపతి పూజ చేయడం మంచిది. గణపతి నడుస్తున్నట్టుగా లేదా నర్తిస్తున్నట్టుగా కనిపిస్తే ఇది అత్యంత శుభ సూచకం. మీ జీవితంలో కొత్త మార్గం తెరుచుకోబోతోంది. మీ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. గణపతి నాట్యం అంటే ఆనందం, విజయానికి సంకేతం. గణపతి పెద్ద రూపంలో కనిపిస్తే ఇది దైవ కృప పెరిగిందని సూచిస్తుంది. మీ మీద ఆయన దృష్టి ఉంది. మీరు చేసే పనులన్నీ విజయవంతం అవుతాయి. భయాలు, అనుమానాలు తొలగిపోతాయి. గణపతి చిన్న రూపంలో లేదా పిల్ల గణపతి రూపంలో కనిపిస్తే ఇది కొత్త ఆరంభానికి సూచన. పిల్లల పుట్టుక, కొత్త వ్యాపారం లేదా కొత్త జీవన దశ ప్రారంభం అవుతుందనే అర్థం. ఇది ఆనందకరమైన కల. గణపతి మీ ఇంట్లోకి వస్తున్నట్టుగా కనిపిస్తే అది మహాశుభ సంకేతం. మీ ఇంట్లో లక్ష్మీ ప్రవేశం జరగబోతుంది. వినాయకుడు ఇంట్లోకి వస్తే సుఖశాంతి, ధనలాభం ఖాయం. ఆ కల వచ్చిన రోజు ఉదయం స్నానం చేసి గణపతికి పూలు సమర్పించండి. గణపతి ప్రతిమను మీరు చేతులతో పట్టుకున్నట్టుగా కనిపిస్తే ఇది ఆత్మీయమైన దైవ సన్నిహిత్యం. దేవుడు మీతో ఉన్నాడు అనే సంకేతం.
మీ ప్రార్థనలు త్వరలోనే ఫలిస్తాయి. గణపతి మీకు ప్రసాదం ఇస్తున్నట్టుగా కనిపిస్తే ఇది అద్భుతమైన కల. దేవుడు మీపై సంతోషంగా ఉన్నాడు. మీ కర్మఫలాలు మంచి దిశలో వెళ్తున్నాయి. మొత్తం మీద గణపతి కలలో దర్శనమివ్వడం అంటే అడ్డంకులు తొలగిపోవడం, కొత్త శుభారంభం జరగడం, దైవ ఆశీర్వాదం లభించడం అని అర్థం. మీరు ఇటీవలి కాలంలో ఏదైనా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లయితే ఈ కల మీకు ఆశాభావాన్ని ఇవ్వడానికి ఆయన పంపిన సంకేతం. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఈ కల వచ్చిన తర్వాత గణపతికి ఒక పూలమాల వేసి ఆయనకు ఓం గణగణపతయే నమః మంత్రం 21 సార్లు జపించండి. అది మీ జీవితంలో శుభప్రవాహాన్ని తెస్తుంది. మరి మీరు కూడా ఇటువంటి గణపతి కల చూసారా? ఆ కల ఎలా ఉంది? కామెంట్ బాక్సులో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని భక్తి, కలల అర్థాల వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై గణేశ.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.